నాటుకోడి పులుసు మా అమ్మ చాలా బాగా చేస్తారు. అది ఎలా చేస్తారో దాని ప్రాసెస్ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచి, 10 లవంగాలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ గసగసాలేసి అన్నీ కొంచెం రంగు మారి మంచి స్మెల్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అన్నీ చల్లారిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి ఆ ప్యాన్లో వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రంగు మారిన తర్వాత కల్లుప్పు, పసుపు వేసి కడిగిన 1 కేజీ నాటుకోడి ముక్కల్ని ఈ ప్యాన్లో వేసుకోండి. ముక్కలు మెల్లమెల్లగా మగ్గి అందులోంచి వాటర్ బయటకు వస్తూ ఉంటాయి. ఈ టైంలోనే తగినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసి మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోండి. తర్వాత ఒక 3-4 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. మళ్ళీ ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత 1.5 నుంచి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఎందుకంటే నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ముక్క ఉడకడానికి టైం పడుతుంది అండ్ వాటర్ కూడా ఎక్కువ పడతాయి. సో ఎక్కువ వాటర్ వేసుకోండి. మనం ఎలాగో పులుసు కదా చేస్తున్నది, సో వాటర్ ఎక్కువే పడతాయి. అండ్ గ్రేవీగా రావడం కోసం 2 పండు టమాటాలు మిక్సీ పట్టుకొని ఆ ప్యూరీని అందులో వేసుకోండి. తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలు కూడా ఒక 2 స్పూన్లు వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి మరొకసారి మొత్తం కలిపేసుకోండి. తర్వాత లిడ్ పెట్టేసుకోండి. 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద దీన్ని ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఉంటుంది. అప్పుడు దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోండి. ముక్క ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది వైట్ రైస్లోకే కాకుండా రాగి సంగటి, పుల్కా, చపాతీ ఇలా దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ నార్మల్ కోడి కంటే ఈ నాటుకోడే చాలా మంచిది హెల్త్కి కూడా. మా అమ్మ చేసిన ఈ నాటుకోడి పులుసు మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే నా కమెంట్స్లో చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
I hope that you are safe and that I will see you soon. If I could lay down beside you, I would, I would.